ఇలా బీజేపీ రైతుల విషయంలో ఎరువుల కొరత సృష్టించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల వైఫల్యం వల్ల ఇలా ఎరువులు సకాలంలో అందడం లేదు. కేసీఆర్ గారు ఉన్నంత కాలం ఏ రోజు కూడా ఎరువులకు ఇబ్బంది కాలేదు. కానీ కాంగ్రెస్ వచ్చింది, రైతులకు కష్టాలు తెచ్చింది. మళ్లీ ఎరువు బస్తాల కోసం చెప్పుల లైన్లో పెట్టుడు, చలిలో పొద్దున్నే 3 గంటలకు వచ్చి లైన్లలో నిలబడేటువంటి చీకటి రోజులను కాంగ్రెస్ తెచ్చింది. ఇలా రైతాంగానికి ఎరువులు సరఫరా చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా ఫెయిల్ అయిపోయినాయి. ఇవాళ సబ్సిడీ తగ్గించాలని ఒక కుట్రతోని ఈ కృత్రిమమైనటువంటి ఎరువుల కొరతను సృష్టిస్తా ఉన్నారు. అంటే ప్రభుత్వాలు రైతుల మీద భారం వేసే విధంగా ఎరువులు దొరకకపోతే రైతులు ఏం చేస్తున్నారు? ఇతర అధిక రేటు కలిగినటువంటి ఎరువులను తెచ్చుకోవడము, లిక్విడ్ ఎరువులను తెచ్చుకొని రైతుల మీద అధిక భారం పడతా ఉంది, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తా ఉంది. ఇవాళ ముఖ్యంగా ఎందుకు యూరియా సరఫరా చేయకపోతున్నారు? అసలు యూరియా ఇవ్వకుండాంత చేతగాని ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు 10 ఏళ్ల కేసీఆర్ గారి పాలనలో ఎరువు బస్తాలకు ఏనాడు కూడా ఇబ్బంది రాలేదు. ఇప్పుడు పోయిన వానకాలంలో ఎరువులకు ఇబ్బంది అయింది, ఇప్పుడు యాసంగిలో కూడా ఎరువులకు తీవ్రమైన ఇబ్బంది కలుగుతా ఉన్నది. సో ఇది ముఖ్యంగా బఫర్ స్టాక్ మెయింటైన్ చేయకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం కావాలనే సబ్సిడీ తగ్గించుకోవడానికి ఇవాళ రైతుల మీద ఈ కుట్రలు చేస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు ఫిబ్రవరి నెల వచ్చేసింది, ఇంతవరకు రైతులకు రైతు బంధు పడలేదు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక విధానమే లేదు. కాంగ్రెస్ పద్ధతికి ప్రభుత్వానికి ఒక విధి విధానము, ఒక డైరెక్షన్ లెస్ అయిపోయింది. ఒక రైతులు భరోసా కోల్పోయారు, రైతులు నమ్మకాన్ని కోల్పోయారు, రైతులు ఈ ప్రభుత్వం మీద విశ్వాసాన్ని కోల్పోయారు. ఎకరానికి 15,000 రైతు బంధు ఇస్తామన్న ప్రభుత్వం ఇవాళ 2 పంటలకు రైతు బంధు ఇచ్చింది, 2 పంటలకు రైతు బంధు ఎగ్గొట్టింది. ఒకసారేమో 3 ఎకరాల వరకే ఇచ్చిండ్రు, పై రైతులకు ఇవ్వనే లేదు. మరి ఇప్పుడు యాసంగికి అసలు ఉలుకు లేదు, పలుకు లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు డిసెంబర్ నెలలోనే రైతు బంధు డబ్బులు పడేవి. ఇప్పుడు ఫిబ్రవరి నెల దగ్గరికి వచ్చినా కూడా ఇప్పటికీ రైతు బంధు పడలేదు. నాట్లయిపోయింది, కలుపు తీసి ఎరువులేస్తున్నారు. మరి పెట్టుబడి సహాయానికి అర్థమే లేదు. పెట్టుబడి ఎప్పుడు పెడతాం? దుక్కి దున్నడానికి పెడతాం, నాట్లు వేయడానికి పెడతాం, కలుపు తీయడానికి పెడతాం, ఎరువులు వేయడానికి పెడతాం. ఇప్పుడు దుక్కి దున్నుడైపోయింది, నారు ఓసుడైపోయింది, నాట్లు వేసుడైపోయింది, కలుపు తీసి ఎరువులేసే టైం వచ్చినా కూడా ఇంకా రైతు బంధు పడతలేదు. నాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరోనా వచ్చినా రైతు బంధు సకాలంలో పడ్డది. పెద్ద నోట్ల రద్దయినా ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినా సకాలంలో రైతు బంధు పడ్డది. కానీ ఇవాళ కాంగ్రెస్ పాలనలో ఒక భరోసా లేకుండా పోయింది. పేరుకే రైతు భరోసా, కానీ రైతులకు భరోసా లేదు. రైతు భరోసా పడుతుందా పడదా? పడితే ఎప్పుడు పడుతుంది, ఎంతమందికి పడుతుంది? ఇవాళ వరకు ప్రభుత్వంలో ఒక స్టేట్మెంట్ లేదు.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. డిసెంబర్ వచ్చిందంటే ఫోన్లన్నీ టింగు టింగునా మోగేటి. సకాలంలో రైతులందరికీ రైతు బంధు పడ్డది, ఒక భరోసా ఉండేనాడు. ఇవాళ ఈ రైతు భరోసాకు భరోసా లేకుండా అయిపోయింది ఈ కాంగ్రెస్ పాలనలో. ఎప్పుడు ఇస్తారు రైతు భరోసా? 15,000 ఇస్తారా? 12,000 ఇస్తారా? ఎప్పుడు ఇస్తారు? ఎన్ని ఎకరాలకు ఇస్తారు? ఇంతవరకు డైరెక్షన్ లేదు ప్రభుత్వానికి. మరి పెట్టుబడి అంతా పెట్టినాక మళ్ళీ మిత్తిలు అన్ని మిత్తిల మీద పడతాయి కదా. 5 రూపాయల వడ్డీకి 3 రూపాయల వడ్డీకి తెచ్చి ఇప్పుడు నాట్లు వేసుకుంటే ఆ వడ్డీల మీద పడతాయి కదా రైతులకు. రుణమాఫీ చేయకపోతిరి, రైతు భరోసా ఇయ్యకపోతిరి, బోనస్ పైసలు ఇంకా పడకపోయాయి. ఇప్పుడు ఈ వానకాలం బోనస్ ఇంతవరకు బల్లే. పోయిన యాసంగి బోనసు 1,100 కోట్లు పెండింగ్ ఉన్నది. ఈ వానకాలం బోనస్ సగం మందికి పడ్డది, ఇంకా సగం మందికి పడలేదు. ఎప్పుడు ఇస్తారు వానకాలం బోనస్? సివిల్ సప్లైస్ మంత్రికి పట్టింపు లేదు, వ్యవసాయ మంత్రి అంతకంటే లేదు. మరి ముఖ్యమంత్రి అయితే అసలే పట్టించుకోడు, ఆర్థిక మంత్రి నాది కాదంటాడు. మరి ఎవరు ఈ రైతులు? ఎవరు ఎవరి పక్షం? ఎవరు పట్టించుకుంటారు? ముఖ్యమంత్రి పట్టించుకోడు, ఆర్థిక మంత్రి పట్టించుకోడు, వడ్లు కొన్న సివిల్ సప్లైస్ మంత్రి పట్టించుకోడు, వ్యవసాయ శాఖ మంత్రి పట్టించుకోడు. మరి ఏం కావాలి రైతులు? పోయిన యాసంగి రైతు భరోసా వెంటనే ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. ఈ వానకాలంలో సగం మందికి బోనస్ ఇచ్చిండ్రు, సగం మందికి ఇవ్వలేదు. వెంటనే బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ యాసంగి పంటకు రైతు భరోసా నిధులు తక్షణమే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉంది. ఇప్పటికైనా ఎరువులు ఇబ్బంది లేకుండా సకాలంలో రైతులకు ఎరువులు అందించాలని కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీకు ఎంతసేపు సిట్లు నోటీసులు తప్ప రైతులు పట్టదా? ప్రజలు పట్టదా మీకు? కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను వేధించుడు, సిట్లు నోటీసులు ఇవే తప్ప రైతు భరోసా ఏస్తామా ఏమా పట్టలేదు. పోయిన యాసంగి బోనస్, ఈ వానకాలం బోనస్ ఎప్పుడు ఇస్తారో చెప్పరు. ఏం మీ పాలన ఎవరికి? ప్రజల కోసమా, ప్రతిపక్షాలను వేధించడానికా? కేసులు పెట్టుడు, నోటీసులు ఇచ్చుడు, ఈ సతాయించుడే తప్ప రైతుల గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా లేదా?